ఒక ఊరిలో లక్ష్మయ్య, సుభద్ర అనే దంపతులు ఉండేవారు. సుభద్రకు తల్లి తండ్రి ఉన్నారు. లక్ష్మయ్యకు మాత్రం ముసలి తల్లి ఉంది. తల్లి కూడా కొడుకు లక్ష్మయ్యతో పాటే ఉండేది. సుభద్రకు లక్ష్మయ్య తల్లి తన ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. అందుకే రోజూ కావాలనే అత్తతో గొడవ పెట్టుకుని హింసించేది. ఇదంతా లక్ష్మయ్యకు తెలిసిన భార్యతో పడలేక మౌనంగా ఉండేవాడు. ఒకసారి లక్ష్మయ్య తల్లికి వృద్ధాప్యం వలన దగ్గు ఆయాసం వచ్చింది. అదే అదునుగా అది అంటురోగమని, ఇంట్లో అందరికీ అంటుకుంటుందని తనను తీసుకుపోయి గొడ్ల సావిడిలో ఉంచింది. లక్ష్మయ్య దంపతులకు ఒక కుమారుడు, ఒక కూతురు ఉన్నారు. కుమారుడి పేరు రాము, కుమార్తె పేరు నందిని. ఈ మధ్యనే కొడుకు రాముకి పక్క ఊరిలోని సంప్రదాయ కుటుంబంలో పుట్టి పెరిగిన లక్ష్మికి ఇచ్చి ఘనంగా పెళ్లి చేశారు. ఇప్పుడు లక్ష్మి అత్తగారింటికి వచ్చింది. అత్తగారింటికి వచ్చిన వారం రోజుల్లోనే అక్కడి పరిస్థితులన్నీ అర్థమైనాయి. తన అత్త మహా చాకచక్యం కలదని, ఇంట్లో అత్తదే పై చెయ్యి అని, తన భర్త మామ పేరుకు మాత్రమేనని తెలుసుకున్నది. ఇదేంటి ఆడపడుచు నందిని ఈ సమయంలో చేతిలో ఏదో పట్టుకుని వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది? నందిని, ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నావమ్మా? చేతిలో ఏంటది? వదినా, చెబుతా కాని ఈ విషయం మళ్ళీ ఎవరికీ చెప్పమాకు. ముఖ్యంగా మా అమ్మకు అస్సలు చెప్పొద్దు. గొడ్ల సావిడిలో మా నానమ్మ ఉంది వదినా. మా అమ్మకు తెలియకుండా నానమ్మకు అన్నం తీసుకువెళ్తున్నా వదినా. మీ నానమ్మకు అన్నం తీసుకువెళ్తున్నావా? అసలు మీ నానమ్మ ఉన్నట్టు మీ అన్నయ్య కూడా ఇంతవరకు నాకు చెప్పలేదు. మామయ్య అత్తయ్య కూడా చెప్పలేదు. మా పెళ్లిలో కూడా ఎక్కడా కనిపించలేదు. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? మీ నానమ్మను గొడ్ల సావిడిలో ఉంచడం ఏమిటి? ఎవరికి తెలియకుండా నువ్వు అన్నం తీసుకుపోవడం ఏమిటి? నాకంతా అయోమయంగా ఉంది. వదినా, మనం ఇక్కడ ఉంటే మా అమ్మ చూసుద్ది. నేను మా నానమ్మకు అన్నం తీసుకుపోతున్నట్టు తెలిసిందంటే పెద్ద గొడవ చేసుద్ది. అందుకని నువ్వు కూడా నా వెంట మా నానమ్మ వద్దకు వెళ్దాంరా. అక్కడ నీకు అన్ని వివరంగా చెప్తాను.
లక్ష్మి, ఇక్కడేం చేస్తున్నావు? ఇంట్లో అమ్మ ఒక్కతే పని చేసుకుంటుంది. నువ్వు కూడా కొంచెం సహాయం చేయొచ్చు కదా. సరే, నేను బజారుకు పని మీద వెళ్తున్నాను. రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. నా కోసం ఎదురు చూడకుండా నువ్వు అన్నం తినేసేయి.
అలా చెప్పి తన భర్త వెళ్లిపోయాడు. లక్ష్మి నందినితో కలిసి ఊరి వెలుపల ఉన్న పశువుల కొట్టం వద్దకు వెళ్ళింది. కొట్టంలో ఒక మూలగా కుక్కి మంచం మీద పడుకుని ఉన్న ఒక ముసలావిడను చూసేసరికి లక్ష్మి కళ్లలో గిర్రున నీళ్లు తిరిగాయి. నందిని వెళ్లి తాను తెచ్చిన అన్నం నానమ్మకు పెట్టింది. లక్ష్మి ముసలావిడ కాళ్లకు నమస్కరించింది. పాపం ముసలావిడకు కళ్ళు సరిగా కనిపించవు, చెవులు వినిపించవు. ఏదో సైగ చేస్తూ ఆశీర్వదించింది.
ఓ
ఎవరెక్కడా? లక్ష్మయ్య గారి కొట్టం దగ్గర మీకేం పని? గొడ్లు ఎత్తే పోవటానికి వచ్చారా? కొట్టం చుట్టూ కంచె వేయమని లక్ష్మయ్య గారికి ఎన్నిసార్లు చెప్పినా చెవికి ఎక్కించుకోడు. అసలే ఊళ్ళో దొంగల బెడదుంది. అయినా లక్ష్మయ్య గారికి లేని బాధ నాకెందుకులే. ఎప్పుడో ఒకప్పుడు గొడ్లు మాయమైతే అప్పుడు తెలుసుద్ది.
నందిని, మీ నానమ్మను చూస్తే నా మనసంతా దిగులుగా మారిపోయింది. అసలు మీ నానమ్మ ఇలా ఎందుకు పశువుల గొట్టంలో ఉంటుంది? మనతో పాటు ఇంట్లోనే ఉండవచ్చు కదా. మామయ్య గారు చాలా మంచివాడనుకున్నా కానీ ఇలా కన్నతల్లిని దిక్కులేని వారిలా పశువుల కొట్టంలో ఉంచడం నాకేం నచ్చలేదు నందిని. ఈ విషయం మీ అన్నయ్యకు ఇంకా తెలియనట్టుంది. ఈ రోజు నేను మీ అన్నయ్యతో మాట్లాడి మీ నానమ్మను ఇంటికి తీసుకువస్తా. ఇది అందరికీ తెలిసిన విషయమే వదినా. మా అమ్మకు నానమ్మంటే పడదు. నాన్నకేమో తన తల్లి తన వద్దనే ఉండాలని ఉంటుంది. అందుకని మా అమ్మ నానమ్మకు ఏదో అంటురోగం ఉందని, ఇంట్లో ఉంటే అది అందరికీ అంటుకుంటుందని అబద్ధాలాడి నానమ్మను ఇంట్లోంచి లేకుండా చేసి ఇలా పశువుల కొట్టంలో దిక్కులేని దానిలా పడేసింది. నాన్నకు అన్నయ్యకు నాకు తెలిసినా అమ్మ నోటికి భయపడి ఏమీ చేయలేకపోయాము. అసలు మా అమ్మ నానమ్మకు అన్నం కూడా సరిగ్గా పెట్టదు. వదిన, పాపం నానమ్మ మీద జాలి వేసి నేనే ఎవరికీ తెలియకుండా రోజూ ఇలా అన్నం తెచ్చి పెడుతుంటాను. సరేలేగాని వదిన, ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలి. అమ్మ చూసిందంటే నిన్ను నన్ను తిడుతుంది. రేపు మా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వెళ్తుంది. మా అమ్మమ్మకు ఒంట్లో బాగోలేదట. అమ్మ వెళ్ళిన తర్వాత మనం ఇద్దరం ఇక్కడికి వచ్చి నానమ్మ మంచి చెడులు చూద్దాం. త్వరగా పద వదినా.
లక్ష్మి, ఇలారా. అమ్మ ఊరెళ్ళింది. మా అమ్మమ్మకు ఒంట్లో బాగోలేదట. వారం రోజుల వరకు తిరిగి రాదట. ఈ విషయం నీకు చెప్దామంటే నువ్వు పొలం దగ్గరికి వెళ్ళావు. నువ్వు వచ్చిన తర్వాత ఈ విషయం నీకు చెప్పమని ఈ తాళాలు నీకు ఇమ్మన్నది. ఈ రోజు నుంచి అమ్మ తిరిగి వచ్చేంత వరకు అన్నీ నిన్నే చూసుకోమన్నది. ఇదిగో తాళాలు.
ఇదిలా ఉంటే లక్ష్మి అత్తయ్య ఊరెళ్ళిన నాలుగు రోజులకు లక్ష్మి మామయ్య వెంకట్రావు మేనకోడలు కొత్త కాపురం ఎలా ఉందో తెలుసుకుందామని వచ్చారు. వెంకట్రావు తన ఊరి చుట్టుపక్కల ప్రాంతంలో మంచి పేరున్న వైద్యుడు. ఎంత జటిలమైన జబ్బునైనా తగ్గిస్తాడని ప్రజల వద్ద మంచి పేరున్న వైద్యుడు.
ఏమ్మా లక్ష్మి, బాగున్నావా? రాము, ఎలా ఉన్నావు బాబు? నాన్నగారు అమ్మగారు ఎక్కడా? మా లక్ష్మి వంటలు బాగా చేస్తుందా? మిమ్మల్ని ఎటువంటి ఇబ్బందులు గురి చేయటం లేదు కదా? అమ్మా లక్ష్మి, ఈ సంచి ఇంట్లో పెట్టమ్మా. బాబు, ఎండలు బాగా పెరిగిపోయాయి. బయట ఎక్కువగా తిరక్కండి. ఒకవేళ పొలానికి వెళ్లాల్సి వస్తే నెత్తికి తెల్ల తువాలు కట్టుకుని వెళ్ళండి.
మామయ్య, ఇక్కడ నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అమ్మా నాన్న దగ్గర ఉన్నట్టే ఉంది. మంచి అత్తగారు మామగారు, నన్ను ప్రేమించే భర్త, మంచి ఊరి వాతావరణం. నేనెంతో సంతోషంగా ఉన్నాను మావయ్య.
లక్ష్మి అలా అంటుంది గాని మా ఇంటి వాతావరణం అలవాటు కావడానికి ఇంకొంచెం సమయం పడుతుందండి. మరేం భయం లేదు. తనకు కష్టం రాకుండా నేను చూసుకుంటాను కదా. ఇక వంటలంటారా, కాకరకాయ వేపుడు, ఆలుగడ్డ ఇగురు చాలా బాగా చేస్తుందండి. ఇంత మంచి భార్య లభించడం నా అదృష్టం.
ఆ రోజు ఎవరూ లేని సమయం చూసి పశువుల కొట్టంలో ఉన్న తన భర్త నానమ్మను విషయం గురించి, తన అత్త స్వార్థ బుద్ధి గురించి, తన అత్త ఎలా కొడుకు నుంచి తల్లిని అంటురోగం పేరుతో పశువుల కొట్టంలో ఉంచి దూరం చేసింది చెప్పింది. నందిని నానమ్మ మీద ప్రేమతో రోజు వెళ్లి అన్నం పెట్టడం అన్ని విషయాలు చెప్పి ఎలాగైనా ఆ ముసలావిడను కాపాడమని, తిరిగి ఇంట్లోకి వచ్చేలా చేయమని ప్రాధేయపడింది.
అయ్యో పాపం, ఆ వృద్ధురాల్ని తన సొంత అత్తయ్య అన్న విషయం మర్చిపోయి కళ్ళు మూసుకుపోయి తాను ఒకనాటికి వృద్ధురాలు అవుతానన్న విషయం తెలియక అత్తగారిని తీసుకువెళ్లి పశువుల కొట్టంలో ఉంచిందా? పాపం, ఆ తల్లి మనసు ఎంత విలవిల్లాడిందో కదా. కొడుకుని కని పాలిచ్చి పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి తన సర్వస్వం దారపోసి తన అవసాన దశలో కొడుకు చూసుకుంటాడని ఆ తల్లి కన్న కలలన్నీ కలలు అయినాయి కదా. పెళ్లి చేసుకుని తన భార్యకు ఎదురు చెప్పలేక వృద్ధాప్యంలో ఉన్న తల్లి పశువుల కొట్టంలో ఉన్న సంగతి తెలిసి కూడా ఏమీ చేయలేని దిక్కుమాలిన సాంప్రదాయంతో మనిషి రోజురోజుకి పతనమైపోతున్నాడమ్మా. ఏదో ఒకరోజు కనువిప్పు కలగక మానదు, కానీ అప్పటికి ఎవరూ మిగలరు. సరే లక్ష్మి, ఒకసారి నేను ఆ తల్లిని పరీక్షించి ఏ విషయం చెప్తాను. నన్ను అక్కడికి తీసుకువెళ్ళు.
వెంటనే తన మామను పశువుల కొట్టం వద్దకు తీసుకువెళ్లి కుక్కి మంచం మీద పడుకున్న వృద్ధురాలిని చూపించింది. వెంకటరావు వృద్ధురాలి నాది పట్టుకుని చూసి అది అంటురోగం కాదని, ఆ వృద్ధురాలు చాలా ఆరోగ్యవంతంగా ఉందని, వృద్ధాప్యం వల్ల సహజంగా వచ్చే నీరసం తప్ప మరేమీ లేదని, తాను ఇచ్చే మందులు వాడితే నాలుగు రోజుల్లో మామూలు మనిషి అవుతుందని, ఆ వృద్ధురాలికి తక్షణం పరిశుభ్రమైన వాతావరణంలో ఉంచాలని చెప్పాడు. వెంటనే లక్ష్మి ఆ వృద్ధురాలిని ఇంటికి తీసుకువచ్చింది. మందులు వాడుతూ కంటికి రెప్పలా చూసుకోసాగింది.
లక్ష్మి, ఆ తల్లి ఇప్పుడు పూర్తిగా ఆరోగ్యవంతురాలైంది. ఇప్పుడు నువ్వు చేయాల్సింది మీ అత్తగారికి గుణపాఠం నేర్పడం. దానికోసమే నీకు కొన్ని గుళికలు ఇస్తాను. మీ అత్తగారు వచ్చిన తర్వాత ఎలాగోలా తనతో ఇవి మింగించు. మిగతాది నీకే అర్థమవుతుంది. చూడమ్మా లక్ష్మి, నువ్వు చేయబోయేది నీ భర్తకు, మామగారికి, నందినికి చెప్పిన తర్వాత అందరి సహకారంతో చేయాలి. నీ అత్తకు తగిన రీతిలో బుద్ధి చెప్పు. అవసరమైతే నాకు ఉత్తరం రాయి, నేను మళ్ళీ వస్తా. సరేనమ్మా, నేను వెళ్తున్నా.
అలా తన మామ వెళ్లేటప్పుడు కొన్ని గుళికలు ఇచ్చి రోగం కుదర్చమన్నాడు. ఈ విషయం భర్తకి మామయ్యకు నందిని చెప్పింది. అందరూ మేము నీకు తోడుగా ఉంటాము అని చెప్పారు. మర్నాడు అత్త ఊరు నుండి వచ్చింది. పశువుల కొట్టంలో ఉండాల్సిన ముసలావిడ ఇంట్లో ఉండేసరికి అగ్గి మీద గుగ్గిలమైంది. వామ్మో వామ్మో, కొంపలు మునిగిపోయాయి. ఇప్పుడేం చేద్దుండో దేవుడా, నా వాళ్ళందరికీ ముసల్దాని జబ్బు అంటుకుంటుంది. అసలే అతి పెద్ద జబ్బు, అందుకనే పశువుల కొట్టంలో ఉంచానో దేవుడో. ఏమే లక్ష్మి, ముసల్దాన్ని ఇంటికెవరు తీసుకొచ్చారే? నాకు తెలిసే ఇదంతా నీ పనేనని, నువ్వు నా కొంప నాశనం చేయడానికే వస్తున్నావని నాకు పెళ్ళప్పుడే అర్థమైంది.
ఏమయ్యా నంగనాచి, ఎంత నీ తల్లి అయితే మాత్రం అంటురోగం ఉన్నదాన్ని ఇంట్లోకి తీసుకొస్తుంటే నువ్వేం చేశావయ్యా? చేతులు ముడుచుకుని కూర్చున్నావా?
అమ్మా, ఇందులో ఎవరూ చేయలేదమ్మా. నువ్వు ఊరెళ్ళిన తర్వాత లక్ష్మి వాళ్ళ మామయ్య వచ్చాడు. ఆయన చుట్టుపక్కల ఎంతో పేరు మోసిన గొప్ప వైద్యుడు. ఆయన ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళ జబ్బులను కుదిర్చిన చరిత్ర ఆయనకున్నది. మన ఇంటికి వచ్చినప్పుడు నేనే ఆయన్ను మా నాన్నమ్మకు అంటువ్యాధి వచ్చిందని ఒకసారి చూడమని ఆయనను తీసుకుపోయి పసులు కొట్టం వద్దకు వెళ్ళి నాన్నమ్మను చూపించాను. ఆయన పరీక్షించి ఇది చాలా అరుదుగా వచ్చే అంటురోగమని, దానికి మందు కేవలం తన వద్దనే ఉందని, ఎంతో ఖరీదైన మందులు ఉచితంగా నాన్నమ్మ చేత వాడిచ్చి ఈ జబ్బును పూర్తిగా నయం చేశాడు. ఇప్పుడు నాన్నమ్మ సంపూర్ణ ఆరోగ్యవంతురాలు.
తన కొడుకు అలా చెప్పేసరికి సుభద్రకు గొంతులో వెలక్కాయ పడ్డట్టయింది. తాను ఎంతో తెలివిగా అంటురోగం ఉందని ముసలిదాన్ని పశువుల కొట్టంలో ఉంచితే ఇప్పుడు ఇలా జరిగిందేంటని బాధపడసాగింది. అలాగా, అయితే ఇప్పుడు ముసల్దానికి జబ్బు పూర్తిగా తగ్గిపోయిందన్నమాట. మీరంతా చెప్పిన తర్వాత ఇక నేనేం చేస్తాను గాని, అమ్మాయి లక్ష్మి అరిచి అరిచి గొంతంతా ఎండిపోయింది, కొన్ని మంచినీళ్ళు పట్టరాపో. ఇదే అదునుగా భావించిన తన మామయ్య ఇచ్చిన గుళికలు మంచినీళ్లలో కలిపి తీసుకువచ్చి అత్తకిచ్చింది. గబగబా నీళ్లు తాగింది. రెండు రోజులు అత్త సుభద్ర దగ్గు జలుబుతో మంచాన పడింది. వామ్మో వామ్మో, దైవం లాంటి అత్తయ్యకు అంటురోగం వచ్చిందా? దేవుడా, ఇప్పుడేం చేయనురో? ఏమండి, అత్తయ్య గారిని చూస్తే బాధగా ఉంది, కానీ ఆ అంటురోగం అందరికీ వ్యాపిస్తుంది. అసలే నేను వట్టి మనిషిని కూడా కాదు, మీరే చెప్పండి ఏం చేద్దాం?
అవును లక్ష్మి, అమ్మకు అంటురోగం వచ్చింది. నాన్న, ఇప్పుడు ఏం చేద్దాం? నందిని, ఏం చేద్దామే ఇప్పుడు? అంటురోగం నాకు అంటుకున్నా పర్లేదు గాని లక్ష్మి కడుపులో ఉన్న బిడ్డకు ఏమన్నా అవుతుందేమో. నాన్న మాట్లాడమే, ఏం చేద్దాం ఇప్పుడు? ఇక చేయడానికి ఏముందిరా, అందరం మంచాన్ని ఎత్తుకుపోయి పశువుల కొట్టంలో ఉంచుదాం. రోగం తగ్గగానే తిరిగి ఇంటికి తీసుకువద్దాం. సుభద్ర, నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉన్నా ఇంతకంటే మరో మార్గం లేదు. నీకు తెలుసుగా, నువ్వు కూడా అమ్మకి అంటురోగం వచ్చినప్పుడు అదే పని చేశావుగా. అరే రాము, నందిని, లక్ష్మి, తలా ఒక పక్క పట్టండి, మంచాన్ని పశువుల కొట్టలో దించి వద్దాం.
అలా అందరూ కలిసి మంచాన్ని తీసుకుపోయి పశువుల కొట్టంలో దింపి వచ్చారు. ఆ రోజు అన్నం తెచ్చే లక్ష్మీ నందినితో, నేను ఇక్కడ ఉండలేను, నన్ను మా ఇంటికి తీసుకుపోండి అని రోదించేది. కాని ఎవరూ పట్టించుకోలేదు. ఒకరోజు గడిచేసరికి పశువుల పాకలోని వాసనకు అన్నం కూడా తినేది కాదు. అన్నం తినకపోవడం వలన నీరసం పెరగసాగింది. క్రమక్రమంగా సుభద్రకు అర్థమవుతుంది, నేను ఒక్కరోజు కూడా ఈ వాసనతో ఉండలేకపోతున్నా, పాపం అత్తయ్య ఇన్నాళ్ళు ఎలా ఉందో కదా అని పశ్చాత్తాపంతో రోదించసాగింది. ఒకరోజు కొడుకు, కోడలు, కూతురు, భర్త వచ్చారు.
అమ్మా, ఇక ఇంటికి పోదాం పదా. లే నాన్న, నువ్వు అటు పట్టుకో. అమ్మా లే, ఇంటికి పోదాం. సుభద్ర, నువ్వు ఇక్కడకు వచ్చిన దగ్గర నుండి నీ మీద బెంగతో మా అమ్మ అన్నం తినటం లేదు సుభద్ర, నీళ్లు తాగట్లేదు. అసలు నువ్వు ఇక్కడ ఎలా ఉండగలుగుతున్నావని దిగులతో మంచం పట్టింది. నిన్నింటికి తీసుకురాకపోతే తాను అన్నం తినని చనిపోతానని అంటుంది. పద సుభద్ర, ఇంటికి వెళ్దాం.
అరే నన్ను క్షమించరా? ఏమండి, మీరు కూడా నన్ను క్షమించండి. నేను చేసిన పొరపాటుకు ఎంత పెద్ద శిక్ష అయినా తక్కువే. అత్తయ్య గారిని ఎంతో హింస పెట్టాను. ఏ జబ్బు లేకపోయినా అంటురోగమని పశువుల కొట్టంలో ఉంచిన దుర్మార్గురాలిని. నేను ఎంత హింస పెట్టినా నా మీద ఇంకా ప్రేమ చూపిస్తుందంటే నేను ఎంత పుణ్యం చేసుకుంటేనో అంత గొప్ప అత్తయ్య లభించింది. అది తెలియక కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాను. లక్ష్మి, నీ వల్ల నా కళ్ళు తెరుచుకున్నాయమ్మా. ప్రతి అత్త ఒకనాడు కోడలే అని తెలుసుకునేలా గుణపాఠం నేర్పావు. ఏమండి, ఇక నుంచి అత్తయ్య గారిని కన్న తల్లిలా చూసుకుంటాను. లక్ష్మి, నిన్ను నా సొంత కూతురులా చూసుకుంటాను. ఏమండి, ఇక నుండి మీరు చెప్పినట్టే నేను నడుచుకుంటాను. అప్పటి నుండి సుభద్ర పూర్తిగా మారిపోయింది. అత్తయ్యకు సేవ చేసుకుంటూ, కోడలిని కన్న కూతురులాగా చూసుకుంటూ అందరూ ఉమ్మడి కుటుంబంలోని మాధుర్యాన్ని అనుభవించసాగారు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.